ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Hi guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. సో ఒక పక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పొలిటికల్ ఇష్యూస్ గురించి, అలాగే ట్రెండ్ అవుతున్న న్యూస్, అలాగే మూవీస్ గురించి ఇలా ప్రతిసారి మనం Tammareddy Bharadwaja సార్తో డిస్కస్ చేస్తూనే ఉంటాం. ఈ రోజు కూడా అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఎలక్షన్స్ తర్వాత, అలాగే ఇప్పుడు ట్రెండ్ అవుతున్న న్యూస్ ఏంటి తెలుసుకుందాం రండి, మాట్లాడేద్దాం. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు? Fine, you are always fine. So present Andhra వైపు వెళ్దాం సార్. ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతూ ఉండగానే ఈవీఎంలు బద్దలు కొట్టి, హఠాత్తుగా బద్దలు కొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ టైంలో ఏమన్నారు, టీడీపీ వాళ్లే చేశారని అన్నారు. కానీ ఆ తర్వాత ఏమైంది, మొన్న సిట్ అధికారులు ఒక రిలీ వీడియోని అయితే రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత అసలు ఎవరు పగలగొట్టారు ఏంటనేది అందులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఎందుకు చేశారంటారు? ఎందుకు ఓడిపోతామనే భయం కారణంగా ఆ రోజు అలా చేసుంటారంట. అదే అదే అనుకోవాలా? కరెక్ట్?
ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ మనసు లోపలికి వెళ్ళి మనం ఏం చూడలేం కదా. ఓడిపోతాం అనుకుని చేశారో, కోపం వచ్చి చేశారో, ఏం చేశారో తెలియదు. ఎవరు ఎందుకు చేసినా అది ముందు శిక్షార్హులు, ఫస్ట్ పాయింట్.
రైట్.
చేయటం తప్పు. వాళ్ళు ఓడిపోతామని చేసినా, గెలు గెలిచామని చేసినా అరాచకం చేయటం సమాజంలో ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ చేయటం అనేది తప్పు. సో ఫస్ట్ అది చేసినందుకు మాత్రం డెఫినెట్గా దానికి సీరియస్గా శిక్ష అనేది ఉండాలి, చేయాలి ఎవరైనా కానీ.
సో ఎంతో మంది స్టాఫ్, పోలీసు బలగాలు వీళ్ళందరినీ దాటుకుని లోపలికి వెళ్ళి పగలగొట్టేంత ధైర్యం ఎలా వస్తుంది సార్ వీళ్ళకి?
అంటే క్యాండిడేట్లు కదమ్మా, క్యాండిడేట్లు లోపలికి వెళ్ళొచ్చు కదా, క్యాండిడేట్లు లోపలికి వెళ్ళొచ్చు. ఎంతమంది ఉన్నా కానీ క్యాండిడేట్లకి వాళ్ళంటూ బ్యాడ్జ్ ఉంటాయి, ఆల్ ఆల్ యాక్సెస్ లాగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే, ఎవరేం చేయలేరు అనే intention.
So they will be allowed, they will be allowed.
Okay
But ఏదైనా కానీ అలో చేసినంత లోపల ఎటువంటి అరాచకం అయితే చేయకూడదు. నేనైతే ఆ వీడియో చూడలేదు, నాకు తెలీదు.
ఓకే
సో బట్ ఎవరు చేసినా కానీ తప్పు తప్పే, నేరం ఎవరు చేసినా తప్పు తప్పే, శిక్షార్హులే.
రైట్ సార్. అసలు ఏ రాష్ట్రంలో జరగనంత హింసాకాండ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందని అంటారు. సో అంటున్నారు ఇప్పుడు, ఎందుకంటే ఎలక్షన్స్ తర్వాత ఆ హింసాకాండను చూస్తే అలాగే అనిపిస్తుంది. ఎందుకు ఇదంతా ఈ జూన్ నాలుగు తర్వాత ఏమవుతుందనే భయమా? అసలు అవుతే ఏం జరుగుతుందంటారు?
అంటే నాకున్న రిపోర్ట్ ప్రకారం జూన్ నాలుగు తర్వాత ఏ పార్టీ గెలిచినా కానీ హింస మాత్రం చాలా భయంకరంగా జరగబోతుంది. దాన్ని పోలీస్ కంట్రోల్ చేస్తుందా చేయదా అనేది నాకు తెలియదు. చాలా సీరియస్గా ఇంతకుముందు చరిత్రలో జరగనంత జరుగుతుంది అనేది నాకు అందిన వార్తలు. అవి తప్పు అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు, లేదంటే పోలీస్ కంట్రోల్ చేయొచ్చు. సో ఇది మాత్రం జరుగుతుంది. సో ఏంటి అనేది తెలియదు, ఎందుకు అనేది కూడా తెలియదు.
కానీ జరుగుతది.
జరిగే ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి.
కానీ అవి అవి చూస్తుంటే ఆంధ్రాలో పాత రోజులు గుర్తొస్తున్నాయి అని చాలా మంది ఇప్పుడు అంటూ ఉంటున్నారు.
పాత రోజుల్లో ఇంత గొడవలు ఇంత జరగలేదు. ఇప్పుడు వింటున్నదంతా అయితే ఇప్పుడు నేను వినలేదు.
ఉమ్.
ఇప్పుడు జరగబోతుంది అని చెప్తున్నారే, అంతైతే నేను ఎప్పుడు వినలేదు.
ఉమ్.
ఎప్పుడో జరిగినాయి, స్ట్రేగా జరిగినాయి, ఒకటి రెండు మర్డర్లు జరుగుతూ ఉంటాయి, చచ్చిపోయినాయి ఉన్నాయి, జరిగినాయి.
ఓకే.
కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువ చాలా సివియర్గా ఉంటుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
నిజమో అబద్ధమో తెలియదు, బట్ గట్టిగా మాత్రం ఉంది అది.
అసలు జరిగితే ఎవరికి నష్టం, ఎవరికి లాభం అంటారు ఇలా జరగడం?
ఎవరికి లాభం లేదు, నష్టం మాత్రం ఫ్యామిలీస్కి, చచ్చిపోయే వాళ్ళ ఫ్యామిలీస్కి ఉంటుంది కదా, ఇబ్బందులు పడే వాళ్ళ ఫ్యామిలీస్కి ఉంటుంది కదా.
ఉమ్.
ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళన్నా అవనండి, నాయకులు బాగుంటారు, వాళ్ళకి ఏం కాదు, వాళ్ళు ఏ ముఖ్యమంత్రులు అయిపోతారు, మంత్రులు అయిపోతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, ఏదో ఒకటి అవుతారు.
ఉమ్. అవును.
కానీ ఈ క్యాడర్ ఎవరైతే వీటిల్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళలో చచ్చిపోయిన అయితే చచ్చిపోయిన వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, అట్లాగే చేతిలో కాళ్ళు పోయిన వాళ్ళ పిల్లలు కానీ, ఫ్యామిలీస్ కానీ, వాళ్ళందరికీ ఎన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ప్లస్ వీళ్ళు ఎందుకు ఎవరి కోసం చచ్చిపోతారు, ఎవరి కోసం ఈ కొట్లాటలు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అని ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. కార్యకర్తలు ఎవరిని ఇప్పుడు ఈ ఈ ఈ ఎన్ని ఏ పార్టీ వాడైనా కానీ వర్త్లెస్ ఫెలోస్ నా లెక్కలో.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు ఇవాళ ఏ పార్టీలో ఉంటారో, రేపు ఏ పార్టీలో ఉంటారో, రేపు ఏం చేస్తారో తెలియదు.
ఏ పార్టీలో జంప్ అవుతారో తెలియదు. ఉమ్.
వాళ్ళని నమ్ముకుని వాళ్ళ కోసం వీళ్ళు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పలానా ఒక ఎక్స్ పార్టీ వాడు why party వాడి కోసం కొట్టుకున్నారు, వీళ్ళిద్దరూ కొట్టుకున్నారు.
రైట్. ఉమ్.
రేపు ఎలక్షన్ అయిపోయినాక ఎక్స్ పార్టీ వాడు why party వాడు కలిసిపోతే ఈడేంటి తన్నులు తిన్నవాడు చచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
రైట్. అవును.
జరుగుతుంది ఇది.
అవును.
ఈ ఈ పరిస్థితుల్లో వీళ్ళంతా ఎందుకు కొట్టుకుంటున్నారు అనేది మనకు అర్థం కాదు, చూడాలి.
ఉమ్. రైట్. మరి నాయకులంతా వరుస పెట్టి దేశాన్ని వదిలి వెళ్ళిపోతున్నారని అంటున్నారు. ఒక పక్కనేమో తెలుగుదేశం వాళ్ళే వైఎస్ఆర్సీపీ వాళ్ళే వెళ్ళిపోతున్నారు, లేదు లేదు తెలుగుదేశం వాళ్ళే విడిచి వెళ్ళిపోతున్నారు అని అంటున్నారు. ఇది నిజమేనా లేదంటే?
అంటే మనకి ఎంత బేవర్స్గా ఉన్నామంటే మనం ప్రజలు ఇంత బేవర్స్గా ఉంటారని నేను అనుకోలేదు.
ఉమ్.
ఎందుకంటే మనకి మాట్లాడేది ఆలోచించే శక్తి ఇచ్చారు దేవుడు.
దేవుడు.
ఇచ్చినాక ఈ ఆలోచన శక్తిని కానీ మాట్లాడేదాన్ని కానీ మనం అవసరానికి వాడతాం అనేది చాలా తక్కువ.
ఉమ్.
వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, ఇప్పుడు ఊరెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఒక రెండు నెలలు నిర్విరామంగా దే మీటింగులు పెట్టి తిరిగి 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 ఉన్నారు.
అవును. ఉమ్.
పైగా నీలాగా నాలాగా కాదు, వాళ్ళు ధనవంతులు, డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బులు ఉన్నాయి, ఎవరు రెస్ట్ కావాలనుకుంటారు, అందుకని అంత తిరగలేరు. మనం రోజు తిరుగుతాము, వాళ్ళు ఈ పండగ ఎలక్షన్ కోసం పదవి కోసం ప్రేమ, పదవి మీద ప్రేమతో తిరిగారు.
ఉమ్.
ప్రజల మీద ప్రేమను నేను నమ్మను, ఎవరైనా కానీ, ఎనీ పార్టీ. సో ఇవాళ వాళ్ళు బయటికి వెళ్తున్నారు. రెస్ట్ కావాలి మరి.
హ్మ్.
రెండు నెలలు కష్టపడేటప్పుడు రెస్ట్ కావాలి కదా, వాళ్ళు బయటికి వెళ్తున్నారు.
హ్మ్.
ఒకడు పారిపోయాడు అంటాడు. ఎందుకు పారిపోతారు? వాళ్ళకి ఏం పట్టింది? ఇప్పుడు గ్యారంటీగా మళ్ళీ పదవి ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఐదేళ్ళకి వస్తుంది. ఇక్కడ మనం ఇస్తాం కదా, ఇటు కాకపోతే అటు ఇస్తాం, అటు కాకపోతే ఇటు ఇస్తాం. సో ఏ ఎవరైనా కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పారిపోయే ప్రమాదం లేదు, అవసరం లేదు, అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ మూలాలన్నీ ఇక్కడే ఉన్నాయి, వాళ్ళ అవసరం కూడా ఇక్కడే ఉంది, పదవులు అక్కడ రెడీగా ఉన్నాయి వాళ్ళకి. ఆ పదవులు వదిలిపెట్టి వెళ్ళిపోతారని అనుకుని మనం మాట్లాడుకుంటాం, అంత బేవర్స్గా ఇంకేం లేదు.
<chuckles> రైట్ సార్, మరి ఆంధ్రాలో ఇంత జరుగుతున్నా కంట్రోల్ చేసేది ఎవరంటారు? ఆపద్ధర్మనా, ముఖ్యమంత్రినా, పోలీస్ శాఖ వాళ్ళ, ఎలక్షన్ కమిషనా, కేంద్రమా?
అంటే ఎలక్షన్ అనౌన్స్ చేసిన కాడి నుంచి ఎలక్షన్ కమిషనే ఉంటుంది కదా, ఎలక్షన్ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్. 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 సో కేంద్రం చూసుకోవాల్సిందే.
కేంద్రం కూడా కదా, ఎలక్షన్ కమిషన్ కేంద్రం కూడా అపద్ధర్మ ప్రభుత్వమే కదా, అది ఎలక్షన్ జరుగుతుంది కదా, కేంద్రం కూడా గవర్నమెంట్ లేనట్టు అఫీషియల్గా.
ఆ! ఎలక్షన్ కమిషన్. ఆ! హ్మ్. ఓకే.